హాయ్ గాయ్స్, ఇప్పుడు మనం వెళ్ళే టెంపుల్ వచ్చేసి స్వర్ణగిరి టెంపుల్ నుంచి పదిహేను కిలోమీటర్లో రమణేశ్వరం అనే టెంపుల్కి వెళ్తున్నాం. ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇదే ఎంట్రన్స్ అనమాట. ఇక్కడ మనం బైక్ రిజిస్ట్రేషన్ నెంబర్ కానీ ఫోన్ నెంబర్ కానీ డీటెయిల్స్ ఇవ్వాలి లోపలికి వెళ్ళాలంటే. సో డీటెయిల్స్ ఇచ్చి లోపలికి వెళ్దాం. టెంపుల్కి ఎంట్రన్స్ టికెట్ ఉంటుంది. ఎంట్రన్స్ టికెట్ వచ్చేసి హండ్రెడ్ రూపీస్. లోపల అన్నదానం కూడా ప్రొవైడ్ చేస్తారు. ఫ్రెండ్స్, ఈ రమణేశ్వర టెంపుల్ని శివశక్తి షిరిడి సాయి అనుగ్రహ మహాపీఠం అని కూడా అంటారు. ఈ టెంపుల్ని రెండు వేల పన్నెండులో సిద్ధగురు శ్రీ రామానంద మహర్షి గారు నిర్మించారు. శ్రీ రామానంద మహర్షి గారు శివుని యొక్క సహస్రనామాలు అనగా వెయ్యి ఎనిమిది నామాలతో ఒక్కొక్క నామంలో ఒక్కొక్క శివలింగాన్ని ప్రతిష్ఠించారు. టెంపుల్ స్వర్ణగిరి టెంపుల్ నుంచి పదిహేను కిలోమీటర్ల దూరంలో ఉంటుంది.
గాయస్, ఇప్పుడే టికెట్ తీసుకొని లోపలికి ఎంటర్ అయినాం. టికెట్ వచ్చేసి హండ్రెడ్ రూపీస్. లోపలైతే అన్నదానం ఉందంట, మరి మాకు దొరికితే లేదో ప్రయత్నిస్తున్నాం. బాగా పోనీ ఇక.
ఇక్కడ అబ్జర్వ్ చేస్తే గోడల మీద కూడా శివలింగాలు ఏర్పాటు చేశారు. మొత్తంగా చూస్తే ఇది ఒక పార్క్ లాగా కనిపిస్తుంది. ఫుడ్ కోర్ట్ కూడా ప్రొవైడ్ చేశారు. ఇది వచ్చేసి మనీ కట్టి తీసుకోవాలి. పక్కనే అన్నదాన సత్రం ఉంటది. ఆఫ్టర్నూన్ టైంలో ఇక్కడ అన్నదానం జరుగుతూ ఉంటది ప్రతిరోజు.
గాయస్, ఇది అన్నదాన సత్రం అనమాట. అన్నదానం చేస్తున్నాం ప్రజెంట్. తిన్నాక మళ్ళీ మాట్లాడుకుందాం. బాయ్. గాయస్, ఇదే ఎంట్రన్స్. టికెట్ వచ్చేసి హండ్రెడ్ రూపీస్. ముందు బైక్ దగ్గరే తీసుకోవాలి. Three members. ఇటు వెళ్ళాలా? గాయస్, ఇదే టెంపుల్ ఎంట్రన్స్. బాబా సూపర్ ఉంది. ఋషిలింగాలు. బాబా గాయస్ చూడండి, మహంకాళి తల్లి.
అక్కడ దిగుతారా మావ? అక్కడ
దండం పెట్టు జేజీ, దండం పెట్టు, మళ్ళీ పెట్టు, దండం పెట్టు. గాయస్ ఇక్కడ చూడండి, మహాకాల భైరవ అవతారం కాబట్టి బూడిదే భస్మం. చలో జగదహంబయ్య నమః.
అయిపోయింది, దండం పెట్టుకున్నాం.
గాయస్ ఇక్కడ శివలింగాలు డిఫరెంట్ డిఫరెంట్ ఆకారంలో ఉన్నాయి.
అభిషేకానికి టికెట్ తీసుకొని రావాలి. ఓ గోల్డెన్
సిల్ సిల్వర్ శివలింగేశ్వర్ అంట. అన్ని రకాల లింగాలు,
ఇక్కడ
రాగి, ఇత్తడి, బంగారం.
రాగి, ఇత్తడి, బంగారం. లోపలికి అభిషేకాలు చేసేవారు వెళ్ళాలి.
టికెట్లు అక్కడ తీసుకోవాలి.
ఇది భస్మ శివలింగేశ్వరం, భస్మ శివలింగం అన్నమాట. ఇది ఇది వచ్చేసి ధన శివలింగం, ధన శివలింగం. గాయస్ ఇక్కడ ఏంటంటే అభిషేకం చేయాలంటే టోకెన్ తీసుకోవాలి. టోకెన్ తీసుకొని అభిషేకం చేసుకోవచ్చు.
ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తూనే వచ్చేసి వేద ఋషి శివలింగాలు అంటారు.
కుష్ఠ ఋషి శివలింగం, మృఖండ ఋషి.
ఫ్రెండ్స్, ఈ టెంపుల్లో కనిపించే ప్రతి ఒక్క శివలింగానికి కూడా ఒక్కొక్క నేమ్ ఉంటుంది.
మార్నింగ్ ఈవినింగ్ ఇక్కడ కొబ్బరికాయలు కొట్టవచ్చు, కొబ్బరికాయలు కొట్టవచ్చు.
కొబ్బరికాయలు తెచ్చుకుంటే ఇక్కడ కొట్టవచ్చు. ఇక్కడ బిల్లలు ఉన్నాయి.
ఇవన్నీ కొబ్బరికాయ కొట్టేస్తారు.
అవస్థయ ఋషి శివలింగం, కద్రువ.
మొత్తం పాలు పాలు కాదు మంచి
గాయస్ ఇదే ఎంట్రన్స్.
ఇక్కడ తీసుకో ఇక్కడ.
ఫ్రెండ్స్, లోపలికి వచ్చాక శివలింగాలన్నీ కూడా వివిధ దర్బార్లుగా విభజించడం జరిగింది. ఇప్పుడు మీరు చూసేది ఒకటవ దర్బార్లో ఉన్న శివలింగాలు అన్నమాట.
మొత్తం శివలింగాలు. గాయస్ ఒక్కసారి చూడండి.
అమ్మా మళ్ళా పిలు అమ్మా అని పిలు పిలు పిలు, మంచిగా పిలు. అమ్మా దుర్గమ్మ పిలు పిలు పిలు. సరే అని పిలు.
ఓం నమః శివాయ. బసవయ్య.
బసవయ్యకి దండం పెట్టుకో, బసవయ్యకి దండం పెట్టుకో.
ఫ్రెండ్స్, ఇప్పుడు మీకు మన హిందూ మతంలో ఉన్న దాదాపు దేవుళ్ళు దేవతలు అందరినీ కూడా ఇక్కడ మీకు చూపిస్తాను, చూడండి.
ईश गिरीश नरेश परेश महेश विलेशय भूषण भो साम्ब सदा शिव शम्भो शङ्कर शरणं मे तव चरणयुगम्। उमया दिव्य सुमङ्गल विग्रहया लिङ्गित वामाङ्ग विभो साम्ब सदा शिव शम्भो शङ्कर शरणं मे तव चरणयुगम्। दूरीकुरु मामज्ञमनाथं दूरीकुरु मे दुरितं भो साम्ब सदा शिव शम्भो शङ्कर शरणं मे तव चरणयुगम्। शिवाय नमः ॐ शिवाय नमः शिवाय नमः ॐ नमः शिवाय। शिवाय नमः ॐ शिवाय नमः शिवाय नमः ॐ नमः शिवाय।
ऋषिवरमानसहंसचराचरजननस्थितिलयकारणभो साम्ब सदा शिव शम्भो शङ्कर शरणं मे तव चरणयुगम्। अन्तःकरणविशुद्धिं भक्तिं च त्वयि सतीं प्रदेहि विभो। साम्ब सदा शिव शम्भो शङ्कर शरणं मे तव चरणयुगम्। करुणावरुणालय मयि दास उदासस्तवोचितो न हि भो। साम्ब सदा शिव शम्भो शङ्कर शरणं मे तव चरणयुगम्। शिवाय नमः ॐ शिवाय नमः शिवाय नमः ॐ नमः शिवाय। शिवाय नमः ॐ शिवाय नमः शिवाय नमः ॐ नमः शिवाय। जय कैलासनिवास प्रमथगणाधीश भूसुरार्चित भो। साम्ब सदा शिव शम्भो शङ्कर शरणं मे तव चरणयुगम्। झनुतकझङ्किणु झनुतक्किटतक शब्दैर्नटसि महानट भो। साम्ब सदा शिव शम्भो शङ्कर शरणं मे तव चरणयुगम्। धर्मस्थापन दक्ष त्रक्ष गुरो दक्ष यज्ञ शिक्षक भो। साम्ब सदा शिव शम्भो शङ्कर शरणं मे तव चरणयुगम्। शिवाय नमः ॐ शिवाय नमः शिवाय नमः ॐ नमः शिवाय। शिवाय नमः ॐ शिवाय नमः शिवाय नमः ॐ नमः शिवाय।
ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్నది రెండో దర్బార్లో ఉన్న శివలింగాలు. ఇవి వచ్చేసి మూడో దర్బార్లో ఉన్న శివలింగాలు. శివుని సహస్రలింగాలన్నీ కూడా ఇలా దర్బార్లలో విభజించి ప్రతిష్ఠించడం జరిగింది. ఇప్పుడు మీరు చూస్తున్నది నాలుగో దర్బార్లో ఉన్న శివలింగాలు. ఇందులో కుమారస్వామి వారి విగ్రహం మరియు నాగేంద్ర స్వామి వారి విగ్రహం ఉన్నాయి. స్ఫటిక శివలింగాలన్నీ కూడా ఈ ఐదవ దర్బార్లో ప్రతిష్ఠించడం జరిగింది. ఇప్పుడు మీరు చూసే అన్ని కూడా స్ఫటిక శివలింగాలు అని అంటారు. ఇది వచ్చేసి ఆరో దర్బారు. ఇందులో ఆరు అడుగుల నాగేంద్ర స్వామి వారి విగ్రహం ఉంది. ఇప్పుడు మీరు చూసేది ఏడవ దర్బారు. ఇందులోనే సువర్ణ లింగేశ్వరం అంటే బంగారు శివలింగం ప్రతిష్ఠించడం జరిగింది. ఇక్కడ ఉండే బంగారు శివలింగం మూడు అడుగులు ఉంటుంది. అథర్వ శీర్షాయ నమః అని పూజించబడుతుంది. అంటే ఇది సంపద, శ్రేయస్సు, బుద్ధి యొక్క దృఢత్వానికి ప్రతీక.
ఈ దేవాలయంలో గ్రామ దేవతలు, స్ఫటిక శివలింగాలు, పంచలోహ శివలింగాలు, ద్వాదశ జ్యోతిర్లింగాలు, వేదఋషి శివలింగాలు, ఆదిపరాశక్తి, కాలభైరవ, భద్రకాళి, అర్ధనారీశ్వర మరెన్నో స్వామివారి విగ్రహాలు ఇక్కడ చూడొచ్చు. ఫ్రెండ్స్, ఈ ఏడో దర్బార్లో చూస్తే ప్రతి ఒక్క శివలింగానికి కూడా క్లాత్ కట్టడం జరిగింది. ఎందుకో తెలియదు, మీకు తెలిస్తే చెప్పండి. ఫ్రెండ్స్, మీరు ఈ బంగారు శివలింగానికి అభిషేకం చేయాలనుకుంటే వంద రూపాయలు టోకెన్ తీసుకొని అభిషేకం కూడా చేయొచ్చు.
గాయస్, ఇక్కడ అబ్జర్వ్ చేశారా, ప్రతి ఒక్క శివలింగానికి క్లాత్ కట్టారు. దాని రీజన్ ఏందో తెలియదు.
ఇది వచ్చేసి తొమ్మిదవ దర్బార్. దీన్ని అగ్ని దర్బార్ అని అంటారు.
గాయస్, ఇక్కడ మనం ద్వాదశ జ్యోతిర్లింగాలు చూడొచ్చు. ఎందుకంటే ఎవరం కూడా పన్నెండు జ్యోతిర్లింగాల్ని పోయి దర్శించుకోవడానికి వీలు కలదు కాబట్టి ఇక్కడ పన్నెండు జ్యోతిర్లింగాలు కూడా ఒక దగ్గరే ఉన్నాయి. ఇప్పుడు మీకు అవన్నీ చూపించడానికి ప్రయత్నిస్తా. గాయ కనిపిస్తుందా? ఇదే ద్వాదశ జ్యోతిర్లింగాలకి మార్గం చూడండి.
ఫ్రెండ్స్, ఇవే ద్వాదశ జ్యోతిర్లింగాలు. అంటే పన్నెండు జ్యోతిర్లింగాలు కూడా మనం ఒక దగ్గరే చూడొచ్చు అన్నమాట. ఈ పన్నెండు జ్యోతిర్లింగాలు ఏ రాష్ట్రంలో ఏ జ్యోతిర్లింగం ఉందో ఒక సాంగ్ ద్వారా తెలుసుకో.
సౌరాష్ట్ర సుందరం సోమనాథేశ్వరం శ్రీశైలమందిరం శ్రీమల్లికార్జునం ఉజ్జయినిపుర మహాకాళేశ్వరం వైద్యనాథేశ్వరం మహాభీమేశ్వరం అమరలింగేశ్వరం రామలింగేశ్వరం కాశీ విశ్వేశ్వరం పరం కృష్ణేశ్వరం త్ర్యంబకాధీశ్వరం నాగలింగేశ్వరం శ్రీ కేదారలింగేశ్వరం లింగాత్మకం జ్యోతిలింగాత్మకం వాయులింగాత్మకం ఆత్మలింగాత్మకం అఖిలలింగాత్మకం అగ్నిసోమాత్మకం అనాదిం అమేయం అజేయం అచింత్యం అమోఘం అపూర్వం అనంతం అఖండం అనాదిం అమేయం అజేయం అచింత్యం అమోఘం అపూర్వం అనంతం అఖండం ధర్మస్థల క్షేత్ర వరపరం జ్యోతిం ధర్మస్థల క్షేత్ర వరపరం జ్యోతిం.
ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూసే వచ్చేసి జలలింగాలు అంటారు. ఇవి ఇరవై నాలుగు గంటలు కూడా జలాభిషేకం జరుగుతూనే ఉంటది. అంటే ఇరవై నాలుగు గంటలు నీళ్ళలోనే ఉంటాయి.
గౌరి సమేత గిరీశ శివ అంబరవాస చిదంబర నాయక తుంబురు నారద సేవ్య శివ ఆహార ప్రియ అష్టదిగీశ్వర యోగి హృది ప్రియ వాస శివ.
ఇది వచ్చేసి చివరి దర్బార్ అన్నమాట. ఇందులో శివ పార్వతులు ఉంటారు.
ఓం నమః శివాయ అని చెప్పు. చెప్పు బాయ్ జేజీకి బాయ్ చెప్పు.
Bye bye
bye JG, bye JG. ఎక్కడికి వచ్చినాం నాన్న? బాగుందా?
బాగుంది
బాగుందా జేజీ?
బాగుంది.
దండం పెట్టుకున్నావా?
బతున్నా ఇట్ట
ఎట్లా పెట్టుకున్నావు? ఇట్లా ఇట్లా పెట్టుకున్నావా? హగ్గిచ్చినావా అది స్వామికి? నాకు కాదు నాన్న, జేజీకి హగ్గిచ్చినా?
చీనా.
సరే.
ప్రియ ఉరగ విభూషణ శ్రీకార ప్రియ ఈశ శివ ఔరసలాలిత అంతకనాశన గౌరి సమేత గిరీశ శివ అంబరవాస చిదంబర నాయక తుంబురు నారద సేవ్య శివ ఆహార ప్రియ అష్టదిగీశ్వర యోగి హృది ప్రియ వాస శివ.
గాయస్ ఇక్కడ ఈ కాయలు ఏందో తెలీదు, వెరైటీగా ఉంది చెట్టు. ఒకవేళ మీకు తెలిస్తే చెప్పండి. బనానాలు అంట, బనానాలు కాదు. గాయస్ దర్శనం అయితే అయిపోయింది. అక్క ఎట్లా అనిపించింది అక్క?
చాలా బాగుంది.
మేమైతే ద్వాదశ జ్యోతిర్లింగాలు మొత్తం చూసినాం. ఎట్ ఏ టైం ఒక్కసారి అన్ని కనపడ్డాయి. ఎంతైనా మోస్ట్ రికమెండెడ్ ప్లేస్ ఇది మాత్రం. ఈ టెంపుల్ పేరు వచ్చేసేస్తే రమణేశ్వరం.
మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.
బావ ఎట్లా ఎట్లా అనిపించింది బావా?
ఇస్తా నేను కోసుకొని వస్తా.
సూపర్ ఉంది. వర్త్ వర్మ వర్త్
వర్త్. టికెట్ వంద రూపాయలు అయినా కానీ వర్త్. మాకు ఆ వంద రూపాయల దర్శనం అయిపోయింది, అన్నప్రసాదం అయిపోయింది.
నడుస్తుందా వీడియో?
నడుస్తుంది.
బాయ్ ఫ్రెండ్స్, మళ్ళీ వచ్చే
బాయ్.
ఎవరైనా వస్తే అన్- అన్నప్రసాదం కూడా ఉంటది ఇక్కడ.
నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.
ఇక ఓకే, బాయ్ ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్ ఎవరైనా రావాలనుకుంటే వీక్ డేస్లో రండి. వీక్ డేస్లో అయితే కొంచెం క్రౌడ్ తక్కువ ఉంటుంది. శివభక్తులకు మాత్రం one of the most recommended place. Temple location వచ్చేసి bhongiri జిల్లా నాగిరెడ్డిపల్లి గ్రామంలో ఉంటుంది. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే please like, share and subscribe. Thanks for watching.